అన్నా అన్నా ఒక నిమిషం, దేవుడు మాట్లాడినా చదువు. యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారి గురించి చదువుకున్నాం. దేవుడు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు వారి గురించి గొప్ప దేవుడు. భయ్యా యేసుక్రీస్తు మాటలు, యేసుక్రీస్తు యేసు గాడ్, యేసు గాడ్, యేసు గాడ్, అచ్చా గాడే, యేసు గాడ్, అచ్చా గాడ్. యేసుప్రభు మాటలనా? యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి యేసుప్రభు అని. మనకున్న పాపాలు శాపాలు అన్నీ పోతాయి యేసుప్రభు అని నమ్ముకుంటే. యేసుప్రభు మాట చదువుకోండి. యేసుక్రీస్తు వారు దేవుడి గురించి తెలుసా? యేసుప్రభు గారి గురించి సరేలే, దేవుని నమ్ముకోండి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మన రక్షకుడు యేసుక్రీస్తు వారు, నమ్ముకోండి యేసుప్రభుని. పెద్దనా పెద్దనా దేవుడు మాట చదువుకోండి. యేసుక్రీస్తు వారి గురించి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి, దేవుడు నమ్ముకోండి. బాప్తిజం తీసుకో తీసుకోండి, రక్షణ కూడా తీసుకోండి.
తీసుకోలేదు. తీసుకున్న పిల్లలు ఉన్నారు కొంచెం, అందుకని.
రక్షణ తీసుకుంటే ఏంటంటే మనకున్న శాపాలు కానీ పాపాలు కర్మలన్నీ పోతాయి. అప్పటికప్పుడుతో మొత్తం ఆయన రక్తం కడగబడతాయి. తీసుకోండి బాప్తిజం కూడా, సరేనా? సరేనా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమనుకో మాకు యేసుక్రీస్తు వారి గురించి దేవుని మాటలు గొప్పది మాటలు.
ఏ చెప్పుగా
యేసు ప్రభుకు సంబంధించి దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. యేసు ప్రభువుని నమ్ముకుంటే మనకున్న శాపాలు పాపాలు అన్నీ పోతాయి. దేవుడు నమ్ముకోండి యేసుక్రీస్తు వారిని.
ఏ అనుకుంటే
ఆయనే మన లోక రక్షకుడు, మన రక్షకుడు ఆయనే. ఏ ఊరు మీరు?
అంకాలు నేను నాయలే
ఆహా, మందిరంకి వెళ్తుంటారా? దేవుని నమ్ముకున్నారా లేదా మా
అనుకుంటాము.
చర్చికి వెళ్తుంటారా?
చర్చికేం పోట్ల, ఇంటికానే చేసుకుంటా ప్రార్థన
ఇంటికాడ ప్రార్థన చేసుకుంటారా? ఆహా,
పక్కనే చేసుకుంటా, కొత్త కడగట్టుకుని కట్టేసుకుని అన్ని చేసుకుంటా.
అవును. దేవుణ్ణి తెలుసుకున్నారు మీరు, సత్యదేవుడు ఎవరో తెలుసుకున్నారు.
కాళ్ళు నొప్పులు తగ్గినాయి అని అనుకున్న తర్వాత అందుకని చేసుకుంటా ఉంటున్నా.
అవును, ఆయన గొప్ప దేవుడు అండి. ఆయనకి అసాధ్యం అంటే ఏముండదు. మనకి ఏదైనా చేయలేని కూడా ఆయన చేయగలడు. దేవుడు గొప్ప గొప్ప దేవుడు ఆయన.
అంతే.